విశ్రాంత ఉద్యోగులంతా ఐక్యంగా ముందుకు సాగుతూ హక్కులను సాధించుకుంటున్నామని స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ ప్రతినిధులు అన్నారు. karimnagar లోని గణాంక భవనంలో స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర డైరీ క్యాలెండర్లను ఆవిష్కరించారు. రాష్ట్ర అధ్యక్షుడు రాజేంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర పెన్షనర్స్ జేఏసీ ప్రధాన కార్యదర్శి సుధాకర్ రావు, జిల్లా అధ్యక్షుడు బుచ్చిరెడ్డిలతో కలిసి డైరీ క్యాలెండర్లను ఆవిష్కరించారు. పెన్షనర్స్ యొక్క శక్తి బలం చూపేలా ఐక్యంగా కలిసిమెలిసి ఉండాలని సూచించారు. ప్రభుత్వ హక్కులను సాధించుకునేలా అన్ని సంఘాలు సమీకృతమయ్యాయని తెలిపారు. హెల్త్ కార్డులు అందించాలని, అట్టి కార్డులు కార్పొరేట్ ఆసుపత్రుల్లో పనిచేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఇందుకు గాను ఇరవై ఏడు సంఘాలు ఐక్యంగా పనిచేస్తున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజేంద్రబాబుతో పాటు రాష్ట్ర పెన్షనర్స్ జేఏసీ ప్రధాన కార్యదర్శి సుధాకర్ రావు, జిల్లా అధ్యక్షుడు బుచ్చిరెడ్డి, చక్రపాణి, జగన్మోహన్, పద్మారావు, పురుషోత్తం, కాంచనపల్లి, మహేందర్ రాజు, భద్రయ్య, డేనియల్, సత్యనారాయణ, రిటైర్డ్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
పెన్షనర్స్ డైరీ ఆవిష్కరణ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నా. ఇవాళ రాష్ట్రంలోనే పెన్షనర్స్ యొక్క శక్తి, పెన్షనర్స్ యొక్క బలం గణనీయంగా ఉంది. అది ఒక ఎవరు కూడా పక్కకు పెట్టలేని పరిస్థితిలో మనం సమీకృతమై ఉన్నామనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తున్నా. ఈ బలంతో, ఈ బలగంతో మనం మన ముందున్నటువంటి సమస్యల సాధనకు కూడా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వృద్ధులమైనటువంటి మనకు హెల్త్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ ఆధునీకరించబడినటువంటి హెల్త్ కార్డ్స్ మనం సాధించుకుంటే తప్ప మనకి ఇవాళ అన్ని కార్పొరేట్ ఆస్పత్రి ఆసుపత్రుల్లో వైద్యం దొరికేటువంటి పరిస్థితి లేదు.